Hi friends, this video sponsored by Buymote shopping app. Buymote e-shopping application is the one of the online shopping app now available on Play Store and App Store. Click on buymote e-shopping. Thank you.
ఈరోజు మనము గుమ్మడికాయ హల్వా తయారు చేసుకునే విధానం చూద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమనగా గుమ్మడికాయ, బెల్లము, జీడిపప్పు, యాలకులు, నెయ్యి. ఈ ఐటమ్స్ తీసుకోవాలండి. ఇది తయారీ విధానం చూద్దాం. విధంగా కట్ చేసుకోవాలండి, పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పీసులుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ లోపల ఉండే ఇది మొత్తం తీసేయాలండి. శుభ్రంగా చాకు పెట్టేట్టు తీసేయాలండి. కంప్లీట్గా ఇదంతా తీసేసేసి
హలో. ఆ అక్క. ఆ వచ్చిన అక్క.
పోయింది.
నేను శనివారం తిన్నాం.
మాటలు రెడీ. మాటలు.
ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ దీంట్లో ఉన్న ఈ యొక్క విత్తనాలు ఇవన్నీ ఇట్లా నీట్గా క్లీన్ చేసేసుకుని దీన్ని ఇట్లా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పీలర్ ఒకటి తీసుకుని పీలర్తో మొత్తం ఇట్లా శుభ్రంగా మొత్తం తీసేసేయాలండి. పైన ఉన్న చెక్క అంతా. చక్కగా ఇట్లా పొట్టు తీసేసాము. తర్వాత దీన్ని ఇట్లా ఇట్లా చేసుకోవాలండి. తురుము పట్టుకోవాలి ఈ విధంగా. తయారీ విధానంలోకి వెళ్దామండి. మొదటగా ఒక కడాయి తీసుకున్నామండి. కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి దీంట్లో యాడ్ చేద్దాం. చూడండి, 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుని దీంట్లో ఇప్పుడు మనం రెడీగా తురుము పెట్టుకున్న గుమ్మడికాయ తురుముని దీంట్లో యాడ్ చేద్దామండి.
యాడ్ చేసుకుని 2 కప్స్ తురుముకి 1 కప్పు బెల్లం రెడీ చేసుకున్నామండి. ఇది 2 కప్పులు తురుము తురుముకున్నామండి. 1 కప్పు బెల్లం తీసుకుని దీన్ని కొంచెం బాగా దోరగా వేయించుకోవాలండి. దీన్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలండి మంచిగా. ఇట్లా వేగిన తర్వాత దీంట్లోకి బెల్లం యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కడాయి ఒకటి తీసుకున్నామండి. కడాయిలో కొంచెం నెయ్యి వేసుకుని దీంట్లో జీడిపప్పు కొంచెం దోరగా వేపుదామండి. జీడిపప్పు వేసి కొంచెం దోరగా వేపుదాం.
ఇందాక ఎవరు తీసుకుంది ఎవరు?
ఓకేనండి, ఇది జీడిపప్పు రెడీ అయిందండి.
మంచిగా వేపుకుందామండి.
రెడీ అయిన జీడిపప్పుని తీసుకెళ్ళి ఈ దీంట్లో కలుపుకుందామండి. హల్వా రెడీ అయిపోయిందండి. మంచిగా బాగా హల్వా రెడీ అయిపోయింది. హల్వా రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఇంతేనండి తయారీ విధానం. Thank you, thank you. Gummadi halwa ready అయిపోయిందండి. ఇది ఒక బౌల్లో తీసుకున్నాం. తింటే ఎంతో టేస్ట్గా ఉంది చూడండి.